హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వెంకటేశ్వర స్వామి దగ్గర పిండి ప్రమిదల్లో దీపారాధన చేస్తే చాలా మంచిది. 7 పిండి ప్రమిదల్లో దీపారాధన చేస్తే చాలా మంచిదండి. అలానే అమ్మవారి దగ్గర ఉసిరి దీపం వెలిగిస్తే ఇంకా మంచిది. మనకి ఇక శ్రావణ మాసం రాబోతుంది కదా. శ్రావణ మాసంలో లక్ష్మీదేవి అమ్మవారిని ఎంతో విశేషంగా పూజిస్తాం కదండి. అలానే వెంకటేశ్వర స్వామిని కూడా భక్తి శ్రద్ధలతో పూజించాలి. స్వామి అమ్మవార్లు ఇద్దరిని పూజించినట్లయితే స్వామి అమ్మవార్ల అనుగ్రహం మన మీద ఉంటుంది. స్వామి అమ్మవార్ల అనుగ్రహం మన మీద ఉందంటే మనకి ఎలాంటి లోటు ఉండదు. మనం నిండు నూరేళ్ళు కూడా సుఖ సంతోషాలతో సౌభాగ్యంతో ఉంటాం. శ్రావణ మాసంలో శుక్రవారం రోజున లక్ష్మీదేవి అమ్మవారిని పూజిస్తాం. అలానే శ్రావణ శనివారం రోజున వెంకటేశ్వర స్వామిని పూజించాలి. శుక్రవారం రోజైనా వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి అమ్మవారి ఇద్దరిని పూజించాలి. శనివారం రోజున కూడా వెంకటేశ్వర స్వామిని, లక్ష్మీదేవి అమ్మవారిని ఇద్దరిని కూడా పూజించాలి. స్వామి అమ్మవార్ల అనుగ్రహం మన మీద ఉందంటే మనం ఎప్పుడు కూడా చాలా సుఖంగా సంతోషంగా ఉంటాం. శ్రావణ మాసం అంటేనే చాలా విశేషమైన మాసం కదండి. శ్రావణ శనివారం రోజున స్వామివారిని పూజిస్తే స్వామివారి అనుగ్రహం మనకు తప్పకుండా కలుగుతుంది. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి జన్మ నక్షత్రం శ్రావణ నక్షత్రం కాబట్టి శ్రావణ మాసంలో వెంకటేశ్వర స్వామిని కూడా పూజించాలి. మనకి ప్రతి నెలలో కూడా ఏకాదశి వస్తుంది. అలానే శ్రావణ మాసంలో కూడా ఏకాదశులు వస్తాయి కదండి. ఏకాదశి తిథిలో అలానే శ్రావణ శనివారం రోజున వెంకటేశ్వర స్వామిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే మనకి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. ఈ వీడియోలో నేను శ్రావణ శనివారం రోజున, మొదటి శనివారం రోజున వెంకటేశ్వర స్వామి పూజ నేను ఏ విధంగా చేస్తానో మీతో షేర్ చేసుకుంటానండి. శ్రావణ శనివారం రోజున ఉదయం వేళలో పూజ చేసుకోవచ్చు, సాయంత్రం వేళలో చేసుకోవచ్చు అండి. ఉదయం సాయంత్రం రెండు పూటలు కూడా పూజ చేసుకుంటే చాలా మంచిది. శ్రావణ శనివారం రోజున
ఉదయాన్నే త్వరగా లేచి ఇళ్ళన్నీ శుభ్రం చేసుకొని గుమ్మం అంతా శుభ్రం చేసుకొని ముగ్గులు పెట్టుకోవాలి. తలస్నానం చేసి ముందుగా గుమ్మం దగ్గర పూజ చేసుకోవాలి. గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లను పెట్టి ఒక 2 పువ్వులను పెట్టి నమస్కారం చేసుకోవాలండి. గుమ్మం దగ్గర దీపారాధన చేసుకుంటే చాలా మంచిది. ఈ విధంగా గుమ్మాన్ని అందంగా అలంకరించుకోవాలి. గుమ్మానికి వీలైతే మామిడి తోరణాలు కట్టుకుంటే చాలా మంచిది. గుమ్మం మీద ఈ విధంగా బియ్యం పిండితో ముగ్గు వేసుకోవాలండి. ఈ విధంగా గుమ్మాన్ని మంగళవారం రోజున, శుక్రవారం రోజున అలంకరించుకుంటే లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం మనకు తప్పకుండా కలుగుతుంది. నిర్జల ఏకాదశి రోజున పూజలో వెంకటేశ్వర స్వామి ఫోటో అయినా పెట్టుకోవచ్చండి, విష్ణుమూర్తి ఫోటో అయినా పెట్టుకోవచ్చు. ఈ పూజను పూజా మందిరంలో అయినా చేసుకోవచ్చు, ప్రత్యేకంగా పీఠంను ఏర్పాటు చేసుకొని అయినా చేసుకోవచ్చండి. నేనైతే ఈ విధంగా ప్రత్యేకంగా పీఠం ఏర్పాటు చేసుకొని ఈ విధంగా చేసుకుంటానండి. ముందుగా మనం ఎక్కడైతే పూజ చేద్దాం అనుకున్నామో ఆ ప్లేస్ని శుభ్రంగా తుడిచి పసుపు రాసి కుంకుమ బొట్టులు పెట్టి బియ్యం పిండితో ముగ్గు వేసుకోవాలి. ఈ విధంగా లక్ష్మీదేవి వెంకటేశ్వర స్వామి కలిసి ఉన్న ఫోటో పెట్టుకుంటే చాలా మంచిదండి.
స్వామివారి ఫోటో పెట్టుకోవడం కోసం ఒక పీటను శుభ్రంగా కడిగి పసుపు రాసి కుంకుమ బొట్లను పెట్టి ఆ పీట మీద ఒక జాకెట్ ముక్కను కానీ తెల్లని టవల్ కానీ వేసుకోవచ్చండి. 3 గుప్పెళ్ళు కానీ 5 గుప్పెళ్ళు కానీ బియ్యం పోసి ఆ బియ్యం మీద కొద్దిగా పసుపు, కుంకుమ, గంధం, 1 రూపీ కాయిన్ పెట్టి స్వామివారి ఫోటోను ఈ విధంగా నిలుపుకోవాలి. ముందుగా స్వామివారిని, లక్ష్మీదేవి అమ్మవారిని గంధం కుంకుమతో అందంగా అలంకరించుకోవాలి. తర్వాత పువ్వుల మాలతో అలంకరించుకోవాలండి. నా దగ్గర అయితే కాయిన్స్ హారం ఉంది, కాయిన్స్ హారం వేస్తున్నాను. లేదా పూల మాలైనా వేయొచ్చు, కాయిన్స్ హారం అయినా వేయొచ్చండి. ముందుగా మనకి ఏ పూజ చేసినా విఘ్నాలు కలగకుండా ఉండడానికి గణపతి దగ్గర పూజ చేసుకుంటాం కదండి. గణపతిని ఈ విధంగా పెట్టుకున్నానండి. గణపతి విగ్రహం పెట్టుకున్నాను. ఒకవేళ గణపతి విగ్రహం లేకపోతే పసుపు గణపతినైనా చేసుకోవచ్చు. గణపతికి ముందుగా గంధం కుంకుమ బొట్లను సమర్పించి 2 అక్షంతలు ఒక పువ్వులు వేసి నమస్కారం చేసుకోవాలండి. ఓం గం గణపతి అయిన మహా అని 11 సార్లు అనుకుంటూ పూజ చేసుకోవచ్చు. లేకపోతే గణపతి అష్టోత్తరం వినుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకోవచ్చండి. గణపతికి పసుపు, కుంకుమ, అక్షంతలు, గంధం, ధూపం, దీపం, నైవేద్యం సమర్పించి నమస్కారం చేసుకోవాలి. గణపతికి వస్త్రం సమర్పిస్తే చాలా మంచిది. వెంకటేశ్వర స్వామికి తులసి దళాల మాల వేస్తే చాలా మంచిది. ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామిని పసుపు రంగు పువ్వులతో పూజించిన, పసుపు రంగు దీపంలో దీపారాధన చేసిన చాలా మంచిది. దీపం దగ్గర కూడా ఒక పువ్వు, 2 అక్షంతలు వేసి నమస్కారం చేసుకోవాలండి. ఈ విధంగా గణపతికి ప్రసాదం పెట్టిన తర్వాత హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలి. వెంకటేశ్వర స్వామికి పసుపు రంగు చామంతులు, తెల్లని చామంతులు, గులాబీలతో పూజ చేశానండి. స్వామివారికి ఈ విధంగా కాయిన్స్ హారం వేశాను. ఈ విధంగా పూజలో 2 కామాక్షి దీపాలను వెలిగించుకుంటే చాలా మంచిదండి. ఒక్క కామాక్షి దీపమైనా వెలిగించుకోవచ్చు, 2 కామాక్షి దీపాలైనా వెలిగించుకోవచ్చండి. నేను ఇక్కడ స్వామివారి ఫోటోకి అటు ఇటు గజములను పెట్టుకున్నాను. మనం ఎప్పుడైనా సరే ఇలా వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి అమ్మవారు కలిసి ఉన్న ఫోటో పూజలో పెట్టుకుంటే చాలా మంచిదండి. మనం లక్ష్మీదేవి అమ్మవారికి పూజ చేసినప్పుడు వెంకటేశ్వర స్వామికి కూడా పూజ చేయాలి. వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకున్నప్పుడు లక్ష్మీదేవి అమ్మవారికి కూడా తప్పకుండా పూజ చేయాలండి. మనం దీపం వెలిగించేటప్పుడు ఎప్పుడూ కూడా ఏకహారతితో కానీ అగరవత్తితో కానీ వెలిగించాలండి. అగ్గిపెట్టెతో మాత్రం వెలిగించకూడదు. వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం వినుకుంటూ పువ్వులతో అక్షంతలతో ఈ విధంగా పూజ చేసుకున్నానండి. వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం, గోవిందనామాలను చదువుకుంటే చాలా మంచిది.
మీ దగ్గర తులసి దళాలు ఉంటే తులసి దళాలతో కూడా అష్టోత్తరం చేసుకోవచ్చండి. నా దగ్గర తులసి దళాలు అవైలబుల్గా లేవండి, నేను అందుకే పువ్వులతో అక్షంతలతో చేసుకున్నాను. వెంకటేశ్వర స్వామి దగ్గర 1 రూపీ కాయిన్స్తో అష్టోత్తరం చేసుకున్నా చాలా మంచిదండి. లేదా ఒక బౌల్లో 1 రూపీ కాయిన్స్ని పెట్టి స్వామివారి దగ్గర పెట్టుకొని ఆ కాయిన్స్ని పూజ కంప్లీట్ అయిన తర్వాత బీరువాలో పెట్టుకుంటే చాలా మంచిది. వెంకటేశ్వర స్వామి పూజ కంప్లీట్ అయిన తర్వాత ఒక పీటను ఏర్పాటు చేసుకొని లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహంను పెట్టుకున్నానండి. ముందుగా అమ్మవారికి కూడా గంధం కుంకుమ బొట్టులను పెట్టి పువ్వును సమర్పించాను. అమ్మవారి మెడలో కూడా ఒక కాయిన్ హారం వేశానండి. అమ్మవారి అష్టోత్తరం వినుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకున్నానండి. లక్ష్మీదేవి అమ్మవారు అలంకరణ ప్రియురాలు. మన వీలును బట్టి మన స్తోమతను బట్టి అమ్మవారిని అలంకరించుకోవాలండి. లక్ష్మీదేవి అనుగ్రహం అంటే డబ్బు ఒకటే కాదండి, సంతోషం, ఆనందం, ఆరోగ్యంగా ఉండటం ఇవన్నీ కూడా లక్ష్మీదేవి అనుగ్రహం ఉండబట్టే జరుగుతాయండి. మనం సుఖంగా ఉన్నామంటే ఆ అమ్మవారి అనుగ్రహం మన మీద ఉన్నట్టే. అమ్మవారి దగ్గర ఈ విధంగా మట్టి ప్రమిదల్లో దీపారాధన చేసుకున్నానండి. దీపారాధన మట్టి ప్రమిదల్లో చేస్తే చాలా మంచిది. తర్వాత లక్ష్మీదేవి అమ్మవారి దగ్గర పసుపు కొమ్ములతో అష్టోత్తరం పూజ చేసుకున్నానండి. లక్ష్మీదేవి అమ్మవారికి చిట్టి గాజులతో, గోమతి చక్రాలతో, గవ్వలతో, పసుపు కొమ్ములతో అష్టోత్తరం చేసుకుంటే చాలా మంచిదండి. 1 రూపీ కాయిన్స్తో కూడా అష్టోత్తరం చేసుకుంటే చాలా మంచిది. అమ్మవారి పూజ చేసుకునేటప్పుడు శ్రీమాత్రే నమః అనుకుంటూ పూజ చేసుకోవచ్చండి. లేదంటే లక్ష్మీదేవి అమ్మవారి అష్టోత్తరం వినుకుంటూ అయినా పూజ చేసుకోవచ్చు. ఇవన్నీ లేకపోయినా పువ్వులతో అక్షంతలతో కూడా ఆ పూజ చేసుకుంటూ అమ్మవారి అష్టోత్తరం చదువుకోవచ్చు. మనం పూజలో తప్పకుండా ఒక నిమ్మకాయను కూడా పెట్టుకోవాలండి. ఆ నిమ్మకాయ మీద పసుపు కుంకుమ వేసి స్వామివారి దగ్గర పెట్టుకోవాలి. ఈ విధంగా వెంకటేశ్వర స్వామి దగ్గర, లక్ష్మీదేవి అమ్మవారి దగ్గర పూజ కంప్లీట్ అయిన తర్వాత 2 అగరవత్తులను వెలిగించి ధూపం వేస్తే చాలా మంచిది. ధూపం వేసుకోవడం వలన మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. మన ఇల్లంతా ప్రశాంతంగా ఉంటుంది. ఈ రోజున వెంకటేశ్వర స్వామికి ఏ నైవేద్యమైనా సమర్పించవచ్చండి. డ్రై ఫ్రూట్స్ అయినా ఫ్రూట్స్ అయినా ఏదైనా సమర్పించవచ్చు. స్వామివారి పూజ కంప్లీట్ అయిన తర్వాత కొబ్బరికాయ కూడా కొడితే చాలా మంచిదండి. ఈ విధంగా స్వామివారి పూజలో పక్కన ఒక పీటను ఏర్పాటు చేసుకొని రాగి గ్లాసులో కానీ ఇత్తడి గ్లాసులో కానీ కొంచెం వాటర్ పెట్టుకోవడం వలన మనం పూజ చేసుకునేటప్పుడు మంత్రాలు చదువుకుంటూ ఉంటాం కదండి, ఆ నీళ్లు చాలా పవిత్రంగా మారుతాయి. ఆ నీటిని మనం తీర్థంగా స్వీకరిస్తే మనకు చాలా మంచి జరుగుతుంది. నిర్జల ఏకాదశి రోజున మంచినీళ్ళు కూడా తాగకుండా ఉపవాసం చేస్తే చాలా మంచిదండి. ఒకవేళ మంచినీళ్ళు తాగకుండా ఉండలేము అనుకుంటే స్వామివారి దగ్గర ఒక ప్రత్యేకమైన తీర్థం సమర్పించాలండి. ఈ రోజున తులసి తీర్థాన్నైనా మనం స్వీకరించి ఉపవాసం ఉండవచ్చు. తులసి దళాల తీర్థం స్వామివారికి నైవేద్యంగా సమర్పిస్తే చాలా మంచిది. ఈ తీర్థాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే 3 యాలకులు, 3 లవంగాలు, 2 మిరియాలు, పచ్చకర్పూరం తీసుకొని ఒక పౌడర్ లాగా చేసి ఒక గ్లాసు వాటర్లో ఈ పౌడర్ని కలిపి ఆ నీళ్ళల్లో 2 తులసి ఆకులు వేసి ఆ తీర్థాన్ని స్వామివారికి నైవేద్యంగా సమర్పించాలి. స్వామివారికి మనస్ఫూర్తిగా మోకాళ్ళపై కూర్చొని పూజలో ఏదైనా తప్పు చేసి ఉంటే క్షమించమని అడిగి నమస్కారం చేసుకోవాలి.
తెలుసుకున్నారు కదండి, శ్రావణ మాసంలో శ్రావణ శనివారం రోజున అలానే శ్రావణ మాసంలో వచ్చే ఏకాదశి రోజున పూజ ఏ విధంగా చేయాలో. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, ఎంతో కొంత యూజ్ అయిందని అనుకుంటున్నాను. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.